SSTVకి స్వాగతం, సుస్వాగతం. నేను బాలశంకర్ అండ్ Srinivas ఇక్కడ లేడు, వాడు ఇంటి దగ్గర ఉన్నాడు. కాకపోతే ఏంటంటే ఈ మధ్య వాడు మన దగ్గరికి రావట్లేదు. మరి ఎందుకు రావట్లేదు ఏంటో విషయం అయితే నాకైతే తెలియదు. కారణం ఏంటంటే ఐపీఎల్ మ్యాచ్లు బహుశా ఈ డ్రాప్ అవుట్ అయిపోయినాయి కదా, అంటే ఐపీఎల్ మ్యాచ్లు ఆగిపోయినాయి. తర్వాత ఐపీఎల్ మ్యాచ్ మళ్ళీ స్టార్ట్ అయిపోయిన తర్వాత వాడు వస్తానని చెప్పాడు. మళ్ళీ ఐపీఎల్ మ్యాచ్లో రీస్టార్ట్ అయినట్టుగా మరి తెలిసింది మనకి. సో Srinivas వచ్చేసి ఈరోజు మార్నింగ్ వీడియో చేద్దాం రారా అని అడిగితే వాడు రాలేదు. మరి ఇంటికాడ ఉన్నాడు, మరి ఏం చేస్తున్నాడు ఏంటో కథా కాంబినేషన్ మనకైతే తెలియదు. ఒకవేళ ఇంట్లో బాగా అంటే బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఈ ఎండల సందర్భంగా వాడు రావట్లేదు, లేకుంటే ఇంట్లో వాడు కూడా భార్య బాధితుడు కాబట్టి భార్య కబంధ హస్తాల వాడు నలిగిపోతున్నాడు. ఏందో ఒకసారి కనుక్కొని మనం రావాలి కాబట్టి. సో ప్రజెంట్ మనమైతే శ్రీను గారి ఇంటికి వచ్చాం. చూడేసి ఏమనుకోకండి, ఇదంతా పూరిళ్ళే, చాలా బాగుంటుంది. చూసారా, అంతా పూరిళ్ళు, చాలా చల్లగా ఉంటుంది ఈ ఎండాకాలంలో, బాగుంది కదా. సో శ్రీను గారు ఎక్కడున్నాడు చూసారా, అడు ఈడే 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 ఈడే. కెమెరా బ్యాక్ ఇస్తాను ఒకసారి, కెమెరా బ్యాక్ ఇస్తే అర్థమైపోద్ది.
ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ ఫోటో, ఎన్టీఆర్ ఫోటో కదా.
అయ్యా ఎన్టీఆర్ ఫోటోనా? ఇదిగో చెప్పాను కదా మీకు, నందమూరి తారక రామారావు గారి ఫోటో అనమాట. మనోడు ఎప్పుడు అదే కదా. సో ఒకసారి మనం కెమెరా బ్యాక్ చేస్తే మనోడు ఇక్కడ కనిపిస్తాడు. హాయ్ Srinivas,
బాలశంకర్
ఏమైంది రావట్లేదు మన ఇంటికి అసలు నువ్వు? ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మైక్ ఇవ్వడం మర్చిపోయా, నువ్వు మైక్ పెట్టుకో ముందు ఫస్ట్.
మీరు ఇటు జరగాలి సార్.
జరుగుతుంది సార్, ఫస్ట్ మీరు మైక్ పెట్టుకోండి సార్. అసలు ఏదో రావటం లేదు ఈ మధ్య, బాగా నీకు ఎక్కువైంది, నువ్వు కూడా భార్య బాధితుడివే కదా. ఒకవేళ భార్య కబంధ హస్తాలను ఇరుకుపోయావేమో తెలియలేదు నాకు.
మేము అంత కబంధ హస్తాలు ఏమి ఇరుక్కుపోలేదులేండి సార్.
అయ్యా ఇరుకుపోవడం అంటే భార్య బాధితుడిని అర్థం చెప్పు.
అయ్యా సార్, ఏం చెప్పండి సార్, మీరే చెప్పండి సార్, మీరు అంటుంటారండి.
చెప్పాను కదా ముందు నీకు. అంటే భార్య బాధితుడు అంటే భార్య వచ్చిన తర్వాత బాగుపడ్డాడు అని అర్థం.
అది కొంచెం ఇటు జరగండి సార్, కొంచెం సరిపోయింది సార్.
అర్థమైందా? సరిపోయింది అయ్యా? Very good sir.
కనపడుతున్నావా? నేను నా చేతులు అడ్డం వస్తున్నాయి సార్.
పర్లేదు సార్, ఏముంది కానీ.
చెప్పండి సార్, ఏం సంగతులు ఏంది అసలు? మా ఊరికి రారు మహానుభావులు అంటే మా మీద దయగలిగి మా ఇంటికి వచ్చారు.
అంటే ఐపీఎల్ మ్యాచ్లో ఆల్మోస్ట్ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ అయినాయి కదా, మరి వీడియో చేస్తాను పొద్దున రాలేదు ఎందుకు?
అంటే అసలు జరిగిన విషయం ఏంటంటే దాడులు, పహల్గాంలో ఈ జరిగిన కాల్పులు, తర్వాత యుద్ధ వాతావరణం నెలకొని ఉంది, దేశం మొత్తం స్తబ్దుగా ఉంది.
అవును అవును అవును.
ఒక రకంగా దేశం అంతా ఆ మూడ్లో ఉన్నప్పుడు ఇప్పుడు మనం వాటి గురించి మ్యాచ్ల గురించి ఇటు చర్చించుకొని సరదాగా జోకులు వేసుకోవడం అయినా బాగోవాలని.
ఇప్పుడు మ్యాచ్ అనేది ఆల్మోస్ట్ మళ్ళీ రీస్టార్ట్ చేశారు కదా.
restart చేశారు, రేపు శనివారం నుంచి restart అవుతున్నాయి.
అవును,
ఈ అప్పటి నుంచి చేద్దాంలే అని సైలెన్స్గా ఉన్నాం సార్.
అప్పటి నుంచి అంటే ఫస్ట్ మనం అప్డేట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు అలా అనుకుంటే మామూలు ఈ కామెంటేటర్లు ఉన్నారు, వాళ్ళేం ఆగలేదు, ఏదో ఒక అప్డేట్ ఇస్తారన్నారు కదా. అంటే వాళ్ళకి దేశంతో పని లేక జస్ట్ ఓన్లీ పని పాట లేక ఓన్లీ క్రికెటే పెట్టుకున్నారంటావా?
కాదు సార్, సార్ మనది ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుంది ఛానల్ సార్.
మరి ఎలా?
వాళ్ళదంటే ఆల్మోస్ట్ అలా మామూలుగా మంచి ఎస్టాబ్లిష్ అయిన ఛానల్ సార్. వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు. మన ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుంది. పొరపాటున ఏమైనా స్ట్రైక్స్ పడ్డాయి అనుకో మన ఇబ్బంది పాలవుతామండి.
మనం వల్గర్గా ఏం మాట్లాడట్లేదు, కాదు కంటెంట్ గురించి చెప్తున్నాం కదా. కాకపోతే ఇప్పుడు విరాట్ కోహ్లీ తర్వాత చాలా మందికి నిన్న ఏదో జోకులు పేలుతున్నాయి. దాదాపుగా ఈ ఐపీఎల్ మ్యాచ్ మధ్యలో డ్రాప్ అవుట్ అయినందువల్ల ఏదో 3 జట్లకి ఏదో ఎఫెక్ట్ అయిందండి. ఏంటి అసలు అది నాకు అర్థం కాలేదు.
3 జట్లు కాదు కానీ బాలశంకర్, ఏమైందంటే ముగ్గురు రిటైర్ అయ్యారు.
ఎవరు?
<laughs> విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ అండ్ అశ్విన్.
ఇప్పుడు
టెస్ట్ మ్యాచ్ నుంచి రిటైర్ అయ్యారు ముగ్గురు.
ఇప్పుడు నేననేది విరాట్ కోహ్లీ ఉన్నాడు, మరి ఇప్పుడు ఆయన పడ్డ కష్టం పరిస్థితి ఏంది?
అంటే ఇంటర్నేషనల్ టెస్ట్ నుంచి రిటైర్మెంట్ అయ్యారు బాలశంకర్.
నేననేది ఐపీఎల్ మ్యాచ్ల్లో ప్రజెంట్ రన్నింగ్ అవుతున్నాడు. ఇప్పుడు సడన్గా ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ నుంచి డ్రాప్ అవుట్ అయ్యాడు, ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నాడు.
ఐపీఎల్ 20 ఐపీఎల్కి ఉంటాడు. ఇంటర్నేషనల్ 2020కి మనం గుడ్ బై చెప్పారు కదా.
అవును.
ఇప్పుడు వన్డేలు ఉంటారు. ఇప్పుడు టెస్ట్ మ్యాచ్కి రిటైర్మెంట్ ఇచ్చేసాడు.
ఎందుకని?
వాడే చెప్పలేను బాలశంకర్, అది ఎవరెవరు ఇష్టం కదా. హెల్త్ సహకరించకపోవడమో లేకపోతే వయసు రీత్యానో అయి ఉండొచ్చు బహుశా.
ఓకే, మరి ఏం పరిస్థితి రోహిత్ శర్మ?
ఎవరు? రోహిత్ శర్మ. రోహిత్ శర్మ కూడా అదే పరిస్థితి. ఇద్దరు దగ్గర దగ్గర పార్టీకి దగ్గర అవుతున్నారు బాలశంకర్, తక్కువేం కాదు.
వాట్ అంటే 40 అయితే ఆడకూడదా ఏంటి?
పార్టీ ఆడచ్చు, వాళ్ళ స్టామినాను బట్టి కూడా ఉండిద్ది కదా.
స్టామినాని బట్టి.
స్టామినాను అతను ఇప్పుడు ఆ ఒళ్ళు సహకరించే విధానాన్ని బట్టి కూడా ఉండిద్ది కదా అని.
ఓకే, అవును.
అది
ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు రేపు restart అయింది అనుకో, ఫస్ట్ ఉన్నది ఊపి ఇప్పుడు ఉంటుందా లేకుంటే ఇంకా పెరిగిద్దంటావా?
<laughs> మీరు చెప్పండి సార్. మీరు మీరు ఈ ఈ నెల 15 రోజుల నుంచి మీరు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు కదా, మీరు చెప్పాలి సార్. మీరు చేస్తే మేము తెలుసుకుంటామండి.
కాదు కాదు కాదు, ఐపీఎల్ మ్యాచ్లు ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయిపోతాయా, ఎప్పుడెప్పుడు మళ్ళీ ఎంజాయ్ చేద్దామా అంటే దాన్ని ఏమంటారంటే తినగా తినగా ఏదో టేస్ట్ ఉంటుంది అంటారు కదా. ఐపీఎల్ మ్యాచ్ ఏదో చూడగా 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 నాకు కూడా ఇది ఇంట్రెస్ట్ వచ్చేసింది Srinivas. నువ్వంటే ఇగో ఇట్లా ఎదురు టీవీ పెట్టుకున్నావు చూస్తూ ఉంటావు, ఓకే. నేనంటే ఇప్పుడు అలా చూసాను.
ఎందుకయ్యా మమ్మల్ని అట్లా సావనుగుతా మాట్లాడితే ఎదురు టీవీ చూస్తాడు, టీవీ పెట్టమంటావా ఏంది?
ఇదిగో ఒకసారి చూడండి, చూడండి, ఇదిగో చూసారా ఎదురుగానే టీవీ. చెప్పారుగా మీకు, అప్పులు చేసి టీవీ కొనుక్కున్నాడు కేవలం క్రికెట్ కోసం. అది కూడా చూసారా పెద్ద టీవీ, ఆ గోడ అంత ఉంది.
నాయన
ఆడు ఎదురుగా పెట్టుకుని ఇగో ఆడు ఎదురుగా పెట్టుకుంటాడు టీవీ పెట్టుకొని, మరి వాడు మొగ్గం వేస్తుంటాడు, టీవీ చూస్తుంటాడు.
సార్ నేస్తున్నాం సార్, నేస్తున్నామండి,
లేకపోతే మనకి అర్థం. ఏ 2 నిమిషాలు వాడు డిస్టర్బెన్స్ ఎందుకులే, 2 నిమిషాలు ఆపు.
నేస్తున్నాం సార్. మీరు ఇప్పుడే చెప్పారు నైట్ లేదని, నేస్తున్నామండి.
సరే సార్, సరే సార్ అని ఎదురు సార్ ఉండు, నేను అది కూడా పెడతాను సార్. ఓకే. ఏమైనా మా Srinivas మాత్రం మంచి కష్టజీవి.
అయ్యా మమ్మల్ని పొగడతాను మీరు మా అయ్యా, దయచేసి మా చేత పొగడద్దయ్యా.
కాదు కాదు, ఒకటం కాదు Srinivas నేను చెప్పేది.
అది
ఇప్పుడు నువ్వు కష్టజీవి, చక్కగా మొగ్గను వేసుకుంటున్నావు. నేనంటే పని పడాలని గాలి నాయాలని, నీకు నాకు తేడా లేదా?
ఇది ప్రేక్షకులారా వింటున్నారా? ఇది రివర్స్ చేసుకోండి. ఇది రివర్స్ చేసుకోండి. వాడు కష్టజీవి, ఇప్పుడు దాకా కష్టపడి వచ్చి ఒంటి గంట దాకా ఇప్పుడు వచ్చాడు.
ఎలా?
వాడు కష్టజీవి, మాదేముందలే. సర్లే కానీ మరి ఏం సంగతులు?
ఓకే,
వారం అయింది ఐపీఎల్ మ్యాచ్లు అయిపోయి, బోరు కొడతలా?
బోరు కొడుతుంది కాబట్టి ఈరోజు మనం వీడియో చేస్తానికి ఫస్ట్ స్టార్టింగ్ చేస్తున్నాం ప్రజెంట్. సో ప్రేక్షకుల ఒక్క నిమిషం ఆగమ్మా.
ప్రేక్షకులారా, బాగా మనం గమనించవలసింది ఐపీఎల్ మ్యాచ్ మళ్ళీ కంబ్యాక్ అయిపోయింది. ఇప్పటి నుంచి మా ఇద్దరు ట్రాక్ కూడా మారిపోయింది.
ఏందో
మామూలు ట్రాక్ ఉండదు ఈసారి నుంచి. సుమ్ము అదేమంటారా, దుమ్ము దుమారమా,
ఏమో మీరు చెప్పండి ఏదో మీరు
దుమ్ము దుమారంగా ఉంటుంది. ఈ ఐపీఎల్ మ్యాచ్లో మనం చేసింది ఏంటంటే, ఐపీఎల్ మ్యాచ్లు అయిపోయిన తర్వాత SSTVకి ఏంటంటే మన గ్రోత్ కావాలి కాబట్టి మనం ఏం చేస్తామంటే శ్రీ పోలేరమ్మ అమ్మవారి తిరునాళ్ళు జరిగిన సందర్భంగా శనివారం మహోత్సవం, ప్రభోత్సవం అన్నీ తీసి మనకి ఆ రోజు వీడియో చూస్తాం, లైవ్ పెట్టాం.
సిరిమాన మహోత్సవం
అయితే లైవ్ పెట్టిన వీడియోని చాలామంది కింద కామెంట్లు చేశారంటే, సార్ మీరు మెయిన్ వీడియో పెట్టచ్చుకుని అడిగారు. మెయిన్ వీడియో పెట్టడానికి ఏంటంటే కొంచెం ఎడిటింగ్ చేయాల్సిన పని ఒకటి ఉంది. సో ఎడిటింగ్ చేయడానికి అవకాశం దొరక్క నేను లైవ్ పెట్టేస్తాను. దాంతోపాటు చీరాల్లో మనకి 150, అది నీకే బాగా తెలుసు, ఇక్కడ చూడు.
150 సంవత్సరాల చరిత్ర కలిగిన మహాశివాలయం ఉంది.
ఎస్, అవును
150 సంవత్సరాల శివాలయం, చరిత్ర కలిగిన శివాలయం. ఆ శివాలయానికి 100 సంవత్సరాలు నాన్ స్టాప్గా రథోత్సవం జరిగింది.
అవును,
అలాంటి రథము 1971లో శిథిలమైపోయింది.
సరే
ఇప్పటికి 55 సంవత్సరాలు. 55 సంవత్సరాల తర్వాత కొందరు కమిటీ సభ్యులు, కొందరు స్వతంత్రంగా వ్యక్తులు ముందుకొచ్చి నెల ఒక కమిటీకి ఏర్పడి ఆ రథాన్ని మళ్ళీ పునర్నిర్మించి ఆ రథోత్సవం మొన్న శనివారం రోజు అది మనం పుట్టిన తర్వాత తొలిసారి రథం.
వచ్చి అవును జరిగింది. అది మన అదృష్టం, మన హయాంలో తొలిసారి.
ఎందుకంటే ఆ సెంటర్కి పెద్ద రథం సెంటర్ ఆల్మోస్ట్ ఆల్ పేరు పడిపోయింది.
అవును.
పెద్ద రథం సెంటర్, చిన్న రథం సెంటర్, చీరాల పేరాల కన్నా
ఇంకో విషయం తెలుసా, ఇంకో విషయం తెలుసా, చిన్నప్పుడు పెద్దరథం పెద్దరథం అంటే నాకు అర్థమయ్యేది కాదు. ఏది పెద్దరథం అంటున్నారు, ఇది చీరాల కదా అనుకునేవాళ్ళం కదా, అర్థం కాదు. తర్వాత చెప్పారు, అంటే ఇక్కడ చిన్న రథం ఒకటి ఉండేది, అది పాడైపోయింది, ఇది పెద్ద రథం ఒకటి ఉండేది పాడైపోయింది అని చెప్పేవాళ్ళు.
చిన్న రథం సెంటర్లో పేరాలో పెద్ద రథం ఒకటి.
ఇప్పుడు ఆ పెద్ద రథాన్ని కట్టి స్టార్ట్ చేశారు.
ఆ పెద్ద రథాన్ని 55 సంవత్సరాల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి, అంటే మా వయసు అంత లేదు, మేము పుట్టలప్పటికి ఆ రథం శిథిలమైపోయేటప్పటికి మేము పుట్టలేదు.
అప్పుడు పుట్టలేదు. అవును, పుట్టలేదు.
తర్వాత మేము పుట్టిన తర్వాత మళ్ళీ ఆ పెద్ద రథం సెంటర్ పునర్వైభవాన్ని చేస్తానికి మళ్ళీ పెద్ద రథాన్ని నిర్మించి మళ్ళీ రథోత్సవం జరిపి మళ్ళీ 2 రోజులు మళ్ళీ ఫస్ట్ రోజు నేను వెళ్ళలేదు బాలశంకర్.
ఎస్, రెండో అవును అవును. సమారాధనకి వెళ్ళావు నువ్వు? బా, నేను మిస్ అయ్యాను, నాకు అక్కడ గుర్తులేదు నిజంగా.
ఆ రోజు రథోత్సవం ముందు రోజు జరిగింది.
అవును,
పేరాల గేటు కాడ.
అది మామూలు అక్కడ జనరల్గా అది పార్వాడి జరుగుతారు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, అక్కడ పార్వాటికంటూ పూర్వీకులు ఇచ్చిన స్థలం ఒకటి ఉంది. ఆ స్థలాన్ని ఆక్రమించుకొని ఇల్లు కట్టుకున్నారండి అక్కడ. దాన్ని కోర్టుకు వేసిన తర్వాత చాలా కాలం నుంచి మరి కోర్టు అనేది మొన్న రీసెంట్గానే అది బయటకు వచ్చింది.
అవునవును.
ఇక రేపటి నుంచి పార్వాటి అక్కడ జరగాలి. మరి రేపు అక్కడ జరుగుతారో లేకుంటే ఈ రాజకీయ ఒత్తిళ్ళ వల్ల ఒకవేళ ఏమైనా అది
జరగచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్ చేశారు కదా వీళ్ళు, తర్వాత తదనంతరం ఆ పరిణామాలు కూడా జరుగుతాయిలే.
స్టార్ట్ చేశారు. అవును, ఓకే,
అది జరగడం, మళ్ళీ ఆ తెల్లారి మళ్ళీ రథోత్సవం మళ్ళీ యథాస్థానంలో రావడం అవన్నీ తీసాం మనం, అంతా బాగానే ఉంది.
జరిగింది, బాగుంది, ఎక్సలెంట్. అది
తర్వాత ఐపీఎల్ మ్యాచ్లు బిగిన్ అయినాయి. బాలశంకర్ ఇంకో విషయం, ఇప్పుడు కొత్త రూల్ ఒకటి వచ్చింది ఐపీఎల్లో, తెల్లారే దాన్ని ఫార్వర్డ్ చేశారు.
చెప్పు ఏంటది? ఏంటది?
ఇప్పుడు ఈ ఐపీఎల్ జరగడం వల్ల కొన్ని జట్లకి కీ నెంబర్స్ పోతారు.
అవును
వారం రోజులు లేట్ అయిపోయింది కదా, వారం రోజులు పెరిగిద్ది, ఎక్స్టెన్షన్ జరిగిద్ది అనమాట.
అవును,
ఇప్పుడు ఐపీఎల్ మే 25న ఫైనల్ జరగాల్సింది, అట్లాంటిది ఇంకో వారం రోజులు పెరిగి జూన్ 3కి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు వారం రోజులు పోయింది కదా మ్యాచ్లు, ఈ మ్యాచ్లు అటు కవర్ చేస్తారు.
వెళ్ళిపోయింది, పోయింది. ఓకే,
దాని జరగడం వల్ల ఏమైందంటే కొంత వీళ్ళకి రాసుకొని ఉంటారు కదా ఫారిన్ ప్లేయర్స్కి, ఇన్నాళ్ళు మా బాండ్ ఇదిగో ఈ తేదీ కాంచి ఈ తేదీ వరకు మీకు అందుబాటులో ఉంటామని.
ఫండింగ్. అవును. అంటే ఓకే. ఓకే. అంటే ఇప్పుడు వీళ్ళు మామూలుగా వాళ్ళని అగ్రిమెంట్ చేసుకుంటారు. అంటే 5 కోట్లు 6 కోట్లు అగ్రిమెంట్ చేస్తారు.
అగ్రిమెంట్
ఇప్పుడు వాళ్ళ టైం ప్రకారం అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు ఎక్స్ట్రా చెల్లించాలి వాళ్ళకి.
ఎక్స్ట్రా చెల్లించడం కాదు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ షెడ్యూల్ ఉంటుంది, వాళ్ళ సొంత మ్యాచ్లు ఉంటాయి ఇంటర్ దేశం తరఫున.
ఉంటాయి.
దానికి ఇప్పుడు చాలామంది వెళ్ళిపోతారు, చాలామంది ప్లేయర్స్ వెళ్ళిపోతారు.
ఓకే.
వాళ్ళలో బాగా నష్టపోయేది ఎవరంటే RCB.
అదా
<laughs> పాపం బెంగళూరే ఏది పడ్డా పాపం RCB కి వచ్చింది.
RCB యా? బెంగళూరు. ఓరిని!
నువ్వేమనుకున్నావు ఈసారి నమ్మదే కప్పు అన్నావు.
ఆ! బెంగళూరు డిసైడ్ అయిపోయాం ఇంకా.
ఈసారి బెంగళూరుకి పడిద్ది, బాగా పడిద్ది.
నువ్వేమన్నా ముంబై అన్నావు.
ఎందుకంటే బెంగళూరుకి వాళ్ళ బౌలర్ హ్యాజిల్వుడ్ తెలుసుగా, ఒక చివరిలో టపటపా వేసి వికెట్లు ఒక మ్యాచ్ అనూహ్యం గెలిపించాడు.
ఆ! తెలుసు. అవును.
ఒక రన్ను 2 రన్లు తీసి 3 వికెట్లు తీసి.
అవును. అవును.
అతను ఆస్ట్రేలియన్ బౌలర్ అనమాట.
ఓకే.
అతను టెస్ట్ మ్యాచ్ ఫైనల్ ఒకటి ఉంది వచ్చే నెల 8 నుంచి ఎప్పుడు జరిగి ముందుకు వారం రోజులు ముందు వెళ్ళాలిగా, ప్రాక్టీస్ చేసుకోలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అతను ఉండడు, ఇంకో ఇద్దరు ముగ్గురు ప్లేయర్స్ ఉండరు.
హ్మ్. హ్మ్.
RCB కి భారీ దెబ్బ తగిలింది.
ఓకే.
తర్వాత ఎక్కువ దెబ్బ తగిలేదు ముంబైకి, ముంబైకి సౌత్ ఆఫ్రికా.
ఓకే.
ఈసారి టెస్ట్ ఛాంపియన్షిప్ ఏమైందంటే సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియా పడింది.
హ్మ్.
దానికి సంబంధించి test Australia players, South Africa players భారీ దెబ్బ పడతారు, వాళ్ళు వెళ్ళిపోతారు మ్యాచ్లకి.
హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళ దెబ్బ పడిద్ది.
హ్మ్.
దాని స్థానంలో ఇప్పుడు కొత్తగా రూల్ ఏం పెట్టారంటే మీరు ఎవరినైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం.
ఎవరిననంటే ఇప్పుడు నేనున్నా.
ఇప్పుడు నువ్వు ఉండవయ్యా, నీకు ఇంపార్టెంట్ వాళ్ళు పోయారు, నువ్వు నలుగురు పోయారు, ఈ నలుగురిలో నువ్వు ఇతర దేశాలను ఎవరినైనా తీసుకోవచ్చు.
పోయారు. ఓకే. హ్మ్. ఆ! మళ్ళీ తీసుకోవచ్చు.
ఇది ఈ వారం రోజు జరిగే మ్యాచ్లకి, ఇప్పుడు జరిగే ఈ 18, 20 మ్యాచ్లకి.
జరిగింది. ఓకే. ఓకే.
తర్వాత మళ్ళీ వాళ్ళని కంటిన్యూషన్ చేస్తానికి లేదు.
లేదు. ఓకే.
ఈ రూల్ తెల్లారే పాస్ అయింది.
అంటే మామూలుగా మెయిన్ ప్లేయర్స్ పోయారు కాబట్టి వాళ్ళ స్థానంలో అటువంటి మంచి ప్లేయర్స్ తీసుకొచ్చుకోవచ్చు.
నువ్వు తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు.
ఈ 4 రోజులు చేస్తుంది, రేపు శనివారం కదా బిగిన్ అయ్యేది.
ఆ!
ఈ 4 రోజులు నువ్వు ఆ పని చేసుకొని మ్యాచ్లు ఆడించుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇది ఆడించుకుని వాళ్ళు బాగా రానిచ్చారనుకో, ఎలా ఆడిస్తా అంటే మళ్ళీ అప్పుడు కుదరదమ్మా, కుదరదు ఈ మ్యాచ్ల వరకే.
కుదరదు మళ్ళీ. అంటే ఈ వారం రోజుల పాటు ఎవరినైతే తీసుకొచ్చుకున్నారో వాళ్ళు ఆ వారం పాటు ఆడాలి. అంతేగాని మళ్ళీ వీళ్ళు ఉండగా మళ్ళీ వాళ్ళు వస్తామంటే ఛాన్స్ లేదు.
లేదు లేదు లేదు, అది కొత్త రూల్ తెల్లారే అది బీసీసీఐ ఒప్పుకుందంట, దాని ప్రకారం చేస్తారు.
లేదు. ఓకే. ఓకే.
మరి ఈ నష్టాన్ని ఎలా పూడ్చుకుంటారు? మెయిన్ జట్లకు ఇబ్బంది బాలశంకర్, ఎందుకంటే RCB ఉంది టాపు ఎక్కడుంది RCB చెప్పండి సార్.
హ్మ్. హ్మ్.
ఇన్నాళ్ళ నుంచి మీరు మాట్లాడారు చెప్పండి సార్, ఇన్నాళ్ళ నుంచి చూశారు మ్యాచ్లు.
చెప్పే. నేను ఎక్కువగా దాని గురించి నీకు తెలియదేమో Srinivas, మళ్ళీ నన్ను ప్రత్యేకంగా అడుగుతావు నువ్వు.
ఎందుకు మమ్మల్ని చెప్పండి సార్. RCB ఎక్కడుంది బాలశంకర్?
RCB టాప్ 1లో ఉంది కదా అది.
టాప్ 1లో ఏడుంది?
ఆ!
టాప్ 1లో లేదు, టాప్ 2లో ఉందనుకుంటా.
టాప్ 2లో. మొన్న మ్యాచ్ గెలిస్తే టాప్ 1లోకి వెళ్ళిపోయింది అది.
వెళ్ళిపోయిందా?
ఆ! చూడు.
పర్లేదు సార్, మాకన్నా మీరే మంచి ఊపుగా ఉన్నారు. నెట్ కూడా ఇప్పుడు రావట్లేదు సార్.
టాప్ 1లో తర్వాత వాళ్ళు గుజరాత్ వాళ్ళు ఉన్నారు.
టాప్ 1లో గుజరాత్ వాళ్ళు 11 మ్యాచ్లు ఆడి 8 గెలిచి 3 ఓడిపోయి 16 పాయింట్లతో గుజరాత్ వాళ్ళు.
గుజరాత్. అవును.
టాప్ 2లో RCB ఉన్నారు. 11 మ్యాచ్లు ఆడి 8 గెలిచి 3, వీళ్ళు కూడా అదే కానీ చెప్పాను రన్ రేట్ ఇంపార్టెంట్ అయిద్దని.
రన్
16 పాయింట్లతో RCB ఉంది, 15 పాయింట్లతో పంజాబ్ ఉంది, ముంబై 14 పాయింట్లు, DC 13 పాయింట్లు. ఈ మెయిన్ జట్లే బాలశంకర్ 1 2 3 4 5. ఈ గుజరాత్, RCB, పంజాబు, ముంబై, ఢిల్లీ ఈ మెయిన్ జట్లకి దెబ్బ.
ఓకే.
ఇప్పుడు గుజరాత్ ఉందనుకో, బట్లర్ తెలుసుగా, ఇంగ్లాండ్ ప్లేయరు,
తెలుసు. అవును.
అతనికి వెస్టిండీస్కి మ్యాచ్లు ఉన్నాయి. అది వాళ్ళ జట్టుకి, ఇంగ్లాండ్ జట్టుకి వెస్టిండీస్ మ్యాచ్లు రేపు జూన్ మొదటి వారంలో ఉన్నాయి. ఈ దీనివల్ల ఏమైందంటే అతగాడు వెళ్ళిపోతాడు. అతగాడు వెళ్ళిపోతే నీ ఫ్రెండ్స్ కలవరిచ్చావు, నీ ఫ్రెండ్స్ నీ ఫ్రెండ్స్ నీ ఫ్రెండ్స్ అని, నీ ఫ్రెండ్స్ ఇంకొక ఓపెనర్ ఉంటారు కదా, అతనికి బలం, వాళ్ళిద్దరు ఆడటానికి ముఖ్యంగా బలం మెయిన్.
మెయిన్. అవును.
ఎందుకంటే వన్ డౌన్లో వస్తాడు, జట్టు ఏ పొజిషన్లో ఉన్నా కూడా ఆదుకుంటూ వచ్చాడు ఇప్పుడు వరకు.
అవును.
అతను వెళ్ళిపోతాడు బాలసింగ్, ఇంగ్లాండ్ పేరు వెళ్ళిపోతాడు. పోతే పంజాబ్కి వచ్చేసరికి నీ సొరకత్తుల్లో కొన్ని కత్తులు ఎగిరిపోతాయి. వాళ్ళు కూడా ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ ఎక్కువగా.
నిన్నే మా వాళ్ళు ఎలాగో ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అయిపోయినాయి కదా చెప్పి నిన్న మన వాళ్ళు పాలిష్ పెట్టడం తీసుకొచ్చా.
బాలశంకర్ నీకు సంగతి తెలుసా?
చెప్పు.
మ్యాచ్ ఓడిపోయింది కదా మొన్న, ఆగిపోయింది కదా, ఆ మ్యాచ్ మళ్ళీ restart అయిద్దంట.
అవును. ఓ సూపర్ సూపర్.
మళ్ళీ ఫస్ట్ నుంచి, మళ్ళీ ఫస్ట్ నుంచి. నీ సొరకత్తులు
అసలు మొన్నటి మూమెంట్ అయితే బాగుండేది కదా,
బాగుండేది పాపం. అది ఆ రోజు లైటింగ్ ఆగిపోయారంట కావాలని.
మొత్తం లైటింగే కాదు, మొత్తం ఆల్మోస్ట్ సైరన్ మోగించారు. సైరన్ మోగించిన వెంటనే మొత్తం లైట్లు ఆర్పేయాల్సిందే. ఇక్కడే కాదు, చివరికి ఏసీలు కూడా ఆపేయాలి.
ఆహా
ఏసీ ఉన్నా సరే థర్మోమీటర్ మీద అది ఆల్రెడీ టెంపరేచర్ కనిపించింది.
ఆహా.
అందుకనే ఏసీలు కూడా పూర్తిగా ఆపేయాల్సింది. మొత్తం సైలెంట్, పిన్ డ్రాప్ సైలెన్స్.
ఇప్పుడు CSK ఉంది బాలశంకర్, ఎలిమినేట్ అయిపోయింది. వాళ్ళకి ఎవడుండా ఎవడు లేకపోయినా పరక పడదు.
ఓకే, అయిపోయారు.
RR ఉంది, వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు. వాళ్ళు ఏ దేశం వాడు ఉండా ఏ దేశం లేకపోయినా వాళ్ళకి ఇబ్బంది లేదు.
ఓకే.
ఎస్ఆర్హెచ్ ఉంది, ఎవరు మన ఎస్ఆర్హెచ్ ఉంది బాలశంకర్, మన ఎస్ఆర్హెచ్ 300 కొట్టేది.
అదేలే బాబు,
నా గుండె మీద పందెం కట్టావే, నా గుండెలో పందెం ఒకటి, అది ఎలిమినేషన్ అయిపోయింది. వాళ్ళకి
ఇంకా గుర్తుందా నీకు?
ఏ
అరే నేను మర్చిపోతా అనుకున్నా ఏంది, నీకు గుండు కొడిచే ఖాయం మాత్రం ఖాయమే. నువ్వు అట్లే అనుకో, మాకు నీకు గుండు కొడిచేది ఖాయమే.
ఓకే, వాళ్ళు 300 కొట్టనేలే కానీ
అది కొట్టించేది ఏందిరా బాబు? ఏమనుకుంటా హైదరాబాద్ అంటే కొట్టి తీరతారమ్మా.
వాళ్ళు ఎలిమినేషన్ అయ్యారు బాలశంకర్.
ఓకే
వాళ్ళకే వాళ్ళ కెప్టెన్ వీళ్ళందరూ, వాళ్ళు ఎందుకంటే అతను ఆస్ట్రేలియాకి కూడా కెప్టెన్ ఆయనే.
ఓకే
వెళ్ళిపోయినా వాళ్ళకి రాపోయినా బాధ, వీళ్ళు ముగ్గురు కష్టమే.
ఓకే
ఇక LSG ఉందనుకో, వీళ్ళు ప్లేఆఫ్స్కి రావడం కష్టం బాలశంకర్.
ఓకే.
KKR ఉంది, వీళ్ళు కష్టమే. మెయిన్ 5 జట్లు ఢిల్లీ, ముంబై, పంజాబ్, RCB, Gujarat.
Gujarat okay.
వీళ్ళందరిలో ఎక్కువగా పరకపడేది RCBకి, తర్వాత ముంబైకి.
RCBకి.
ఎందుకంటే ముంబైలో సౌత్ ఆఫ్రికా, అయితే ముంబై గెలుపులు బిగించేశారు, నాన్ స్టాప్ గేటు గెలిచారు.
ముంబై. అవును, ఓకే, ముంబై. కానీ నాన్ స్టాప్ గెలిచారు. కానీ లాస్ట్ టైం బాగా దెబ్బడేది వాళ్ళకి. సో అనుకోకుండా ఆ రోజు లైట్లు ఆరిపోయడం మొత్తం ఇదంతా అయిపోయేటప్పటికి మన వాళ్ళు అమ్మయ్య బతికిపోయాం అనుకోని ఉంటారు.
<chuckles>
కానీ ఇప్పుడు పడింది నిజంగా వాళ్ళకి, మామూలుగా పడదు ఇప్పుడు.
ఓకే, కాకపోతే వెన్యూస్ కూడా చాలా మార్చారు బాలశంకర్.
చూస్తావుగా నువ్వు.
ప్లే ఆఫ్స్ జరిగేవి కూడా ఇంకా నిర్ణయించాల.
ఓకే.
దాదాపుగా మన హైదరాబాద్లో 2 మ్యాచ్లు ఉండాలి. హైదరాబాద్ లేపేశారు మొత్తానికి, మార్చేశారు కొన్ని.
అంటే కొన్ని ప్లేసులు మార్చేశారు. ఓకే.
హైదరాబాద్ ప్లేస్ ఒకటి, కోల్కతాలో ఫైనల్, కోల్కతాను కూడా తీసేశారు.
తీస్తారు.
ఫైనల్ కూడా ఎక్కడ జరిగింది ఇంకా నిర్ణయించాల, నిర్ణయిస్తారు కొన్ని రోజుల్లో.
ఓకే.
అది
ఫస్ట్ ముందు లాంఛనంగా స్టార్ట్ అయిపోతే ఆటోమేటిక్గా ఇంకా మళ్ళీ ఒకటి మారిపోతూ ఉంటుంది.
అదే రన్నింగ్ స్టార్ట్ అవ్వాలి. అయితే చాలా టఫ్గా ఉండేది ఈసారి.
మామూలు టఫ్ కాదు, ఎందుకంటే ఆల్రెడీ అనుకున్నది. ఎందుకంటే మనం 20 వచ్చిన కాడి నుంచి సెక్యూరిటీ పరంగానే కాదు కానీ మ్యాచ్ల పరంగా కూడా ఈసారి చాలా టైట్ ఉంటుంది.
అంటే సెక్యూరిటీ పరంగా నేను ఈసారి.
ఎందుకంటే మెయిన్ ఆటగాడు వెళ్ళిపోయిన తర్వాత జూనియర్ ఆటగారు ఉంటారు, సో వాళ్ళకి దొరికిన ఛాన్స్. ఇప్పుడు వాళ్ళ యొక్క టాలెంట్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు చెప్పడం కుదరదు, ఆ రేంజ్లో ఉంటుంది.
నిజంగా నిజంగా ఇప్పుడు దీంట్లో జరిగే అన్ని మ్యాచ్ల్లో కూడా జూనియర్ ఆటగాళ్ళకే ఎక్కువగా అవకాశం ఉంటుంది.
ఎస్, టాలెంట్ ప్రూవ్ చేసుకోవడం మంచి అవకాశం వాళ్ళకి.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు అనుకో, రేపు ఐపీఎల్ లేకపోయినా ఆక్షన్ జరిగింది, మళ్ళీ ఆక్షన్లో వీళ్ళకి ఉపయోగపడతారు.
అవును.
అది మాత్రం బాగా జరిగిద్ది.
ఓకే బాబు, అయితే మొత్తానికి అసలు మరి వీడియోలు చేస్తానికి రావాలి కదా నువ్వు బయటికి రాకపోతే నువ్వు ఏం చేస్తున్నావు, ఇంట్లో ఉన్నావా లేదు?
అంటే అన్నానంటారు సార్.
కాదు సార్, ఒకవేళ అమ్మాయి ఏమైనా నిన్ను ఆపుతుందేమో ఒకసారి బతిలాడుకుందామని వచ్చాను నేను. అంటే మనం ఛానల్ స్టార్ట్ చేసాం కదా, కొంచెం గ్రోత్ వచ్చిన దాకా మనం రన్నింగ్ చేయాలి కదా.
అరే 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 అరే
ఇప్పుడు ప్రేక్షకులు కూడా కామెంట్స్ పెడుతున్నారు, ఏంది వీడియోలు ఎందుకు చేయట్లేదు మీరు, ఏమైంది మీ ఇద్దరికి, అప్పుడే విడిపోయారా అని మాట్లాడుతూ ఉన్నారు.
చేయాలి సార్. అంత లేదులే కానీ
మేము విడిపోయేది ఏంది బాబు, మేము విడిపోవడం కాదు, Srinivas కుదరట్లేదు అంతే అంతే. అంతకని
అది నిజం చెప్పండి, నిజం చెప్పండి సార్. Srinivas కుదరట్లేదు, బాలశంకర్ కుదరట్లేదా? నిజం చెప్పండి సార్, నిజం చెప్పండి. మీరు పొద్దున్నే 5:30కి వెళ్తున్నారు సార్, 5ంటికి వెళ్తున్నారు క్లాసుకి అని, 7 చిల్లరకు వస్తున్నారు, 7ంటికి రమ్మంటున్నారు.
అవును
7ంటికి ఏడ కుదురుతుంది సార్ మాకు? మనం
కరెక్టే. ఇంటికాడ మనం ఊడ్చి కల్లాపు కొట్టి మనం వర్క్లు ఉన్నాయి, అంట్లు కూడా కావాలి, అంటే మాకు కొన్ని పనులు ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా చేయాలి తప్పదు. నేనేంటంటే కొంచెం ఎర్లీగా చేసేసుకుంటా, మనోడు ఏంటంటే 7 తర్వాత చేస్తాడు, ఈలోపు చేయడు, అలా అనమాట.
అదే 7 తర్వాత అంటే అలవాటైంది. ఎన్ని రోజులు అక్కడ మనం వీడియోలు చేసి వచ్చేసే సమయానికి 7 అయింది.
అలవాటే
ఇప్పుడు 7 నుంచి రమ్మంటున్నావు, ఎట్లా అని ఆలోచిస్తాను నేను కూడా. అందుకనే కొంచెం మీరేమన్నా మీ క్లాస్ 41 రోజు అన్నారు, అదేమన్నా స్టూడెంట్స్ అంటున్నారు, ఏం చేద్దాం
తప్పదు. మనం ఇప్పుడు పిల్లలకి ఏదో నేర్పిస్తున్నప్పుడు మనం కూడా ఉండాలిగా, తప్పదులే, ప్రేక్షకులు కూడా తెలుసులే. కానీ సరే బాబు Srinivas అయితే సో మనమైతే
ఓకే బాలశంకర్, ముఖ్యంగా వీడియోలు చేయబడడానికి కారణం ఏంటంటే ఆ ప్రభుత్వం హెచ్చరించింది, మీరేం అట్లాంటి కామెంట్లు ఏం కామెంట్లు పెట్టి ఎవరిని
ఒక్క నిమిషం కామెంట్స్ గురించి కాదండి. ఇక్కడ ఏంటంటే మనం ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కాబట్టి యుద్ధం జరిగేదానికి సంబంధించి చాలామంది పాకిస్తాన్కి సపోర్టివ్గా మాట్లాడుతున్నారు, ఇది మన లోకల్గా ఉన్నవాళ్ళు. సో ఈ విషయం గురించి నేను మాట్లాడతాను జస్ట్ తర్వాత, ఈ వీడియో తర్వాత మాట్లాడతాను. So anyway Srinivas, so IPL match మళ్ళీ మనం స్టార్ట్ అవ్వాలి, సో మళ్ళీ మనం జర్నీ చేయాలి. మనం కొన్ని ప్లేస్ నిర్ణయించుకున్నాం, ఆ ప్లేస్కి వెళ్ళాలి ఇప్పుడు మళ్ళీ. సో అందువల్ల ఓకే, సో మళ్ళీ మరి రేపు నుంచి కలుద్దాం.
అలాగే సార్.
మరి thank you so much.
Okay Balashankar, okay, congratulations. Okay friends, SSTV ముఖ్య ఉద్దేశమైన చెప్పండి సార్. మా SSTVకి ఒకటి పెట్టుకున్నాం,
బెట్టింగ్ జోలికి వెళ్ళకండి, సంసారాల జీవితాలు నాశనం చేసుకోకండి
డబ్బులండి ముందు ముఖ్య డబ్బులు చెప్పండి సార్.
ఫ్రెండ్స్.
డబ్బులు వేస్ట్ చేసుకోండి, డబ్బులు నాశనం చేసుకోండి.
అదే చెప్తున్నాను సార్, అయిపోయి ఇప్పుడు మ్యాచ్లు చూస్తున్నాం కదా, ఎంటర్టైన్మెంట్ అంతవరకు, అంతే తప్పించేసి బెట్టింగ్ జోలికి వెళ్ళి డబ్బులంతా వృధా చేసుకుంటూ మనం వేస్ట్ చేసుకోవద్దు. దయచేసి డబ్బులు సంపాదన ఈజీ కాదు. Srinivas చెప్తుంటాడు కదా, డబ్బు సంపాదన ఈజీ కాదు, చాలా కష్టం చెప్తుంటాడు.
నేను కాదు.
కానీ ఖర్చు పెట్టడం మనకు చాలా ఈజీ. ఎందుకంటే డబ్బులు అంటే లెక్క లేకుండా మంచినీళ్ళ ప్రయాణం అట్లా జల్లేస్తుంటాడు అనమాట, కళ్ళెపు జల్లినట్టుగా. సో వాడికి కూడా మనం చెప్దాం ఈసారి నుంచి. ఓకే బాబు, సరే బాబు, మళ్ళీ కలుద్దాం.
ఓకే. అలాగే సార్ SSTVకి సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, మీకు నోటిఫికేషన్స్ వస్తే మమ్మల్ని దయచేసి ఆదరించండి. అలాగే
ఐపీఎల్ మ్యాచ్లతో పాటు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ కూడా మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం.
ఇక ఐపీఎల్ మ్యాచ్లు తర్వాత మామూలు క్రికెట్ మ్యాచ్లు చేస్తాము. తర్వాత కొన్ని కొన్ని డిఫరెంట్ క్రికెట్ మ్యాచ్లు ఇంకా ఏ దేశం అయినా చేస్తాం,
అన్నీ చేస్తాం, మ్యాచ్లు అన్నీ చేస్తూ ఉంటాం. అంటే అన్ని కంటెంట్ దీంట్లో ఉంటాయి, ఒకటని కాకుండా.
మన ఉంటాయి. చెప్పారుగా SSTV అనగా Shankar వర్సెస్ Srinivas, ఇచ్చట అన్నీ విశ్లేషించబడును.
ఎస్,
మా ముఖ్య ఉద్దేశం అదే. అలాగే ఐపీఎల్ మ్యాచ్లు అనేది, క్రికెట్ మ్యాచ్ అనేది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ కోసం, ఎంటర్టైన్మెంట్ అవ్వండి. ఇక ఏ బెట్టింగ్ల జోలికి వెళ్ళొద్దండి. ఆన్లైన్ బెట్టింగ్ జోలికి ముఖ్యంగా వెళ్ళొద్దు, క్రికెట్ బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు. మీ డబ్బు నాశనం చేసుకోవద్దు, మీ సంసారాన్ని నాశనం చేసుకోవద్దు. ఇదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, మా ముఖ్య కాన్సెప్ట్ కూడా ఇదే.
ఓకే.
దయచేసి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మీ Srinivas and Balashankar. Okay, bye bye friends.